Good morning. ఈరోజు ప్రాక్టికల్ సో డ్రసీనా స్టెమ్, మరి స్టెమ్ కటింగ్ చేయబోతున్నాము. మరి మీరు అందరూ గమనిస్తున్నారు, చూస్తున్నారు ఇది ఏ విధంగా చేయాలో. ఇదిగో దీన్ని మెటీరియల్ తీసుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది డ్రసీనా స్టెమ్ కటింగ్. సో ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వాచ్ గ్లాస్ లో ఫస్ట్ పెట్టాలి. ఆల్రెడీ వాటర్ ఉంది దీంట్లో. సో ఇది ఏ వాటర్? ఇది నార్మల్ వాటర్. సో ఇది ప్రస్తుతానికి ఇది అవసరం లేదు. దీన్ని ఏమంటారంటే సాప్రిన్. ఓకే, ఇది కొద్దిగా స్టెయినింగ్ బాగా చేసిన తర్వాత రాకపోతే స్టెయిన్ స్టెయినింగ్ చేసి ఈ గ్లిజరిన్ వాడతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మెటీరియల్ తీసుకున్నాం. తర్వాత దీన్ని ఫోర్సెప్స్ అంటారు. తర్వాత ఇది బ్లేడ్, తర్వాత ఇది నీడిల్స్ ఇది అంటారు, తర్వాత ఇది స్లైడ్స్ అంటారు, ఎంటీ స్లైడ్స్. సో మన చేతిలో ఇంకా కవర్ స్లిప్స్ ఉన్నాయి. బ్లేడ్ తర్వాత ఇక్కడ కవర్ స్లిప్స్ ఉన్నాయి. సో కవర్ స్లిప్ అంటారు దీన్ని. నెక్స్ట్ దీన్ని ఏమంటారు? మైక్రోస్కోప్ అంటారు. సో మైక్రోస్కోప్ ఇప్పుడు మనము ప్రాక్టికల్ చేయబోతున్నాం. ఏ విధంగా చూసుకోండి. ఇది డ్రస్సినా ఏ మెటీరియల్ అన్నది ఇది first of all Dracaena stem. Stem అంటే తెలుగులో కాండం. కోత కాండం బ్లేడ్ తో ఇదిగో పల్చగా తీయాలి. తర్వాత దీన్ని మనం వాటర్ లో ఏ విధంగా, ఇదిగో వాటర్ చూస్తున్నారు, ఇది వాటర్. సో ఈ తీసుకున్నటువంటి మెటీరియల్ డ్రస్సినా స్టెమ్ యొక్క ఈ కాండం అడ్డుకోతలో వాటర్ లో ఇలాగా వాటర్ లో పెట్టాల. సో వాటర్ లో ఇంకొకటి తీద్దాం. ఇంకొకటి అది బారాపోతే ఇది ఒకటి. ఇదిగో చూసుకోండి, కాండం యొక్క ఏ కోత అన్నాను? అడ్డుకోత. నేను అడ్డుగా కోస్తున్నాను. సో పల్చగా తీయాలి. మీరు గమనిస్తున్నారు కదా ఏ విధంగా వాటర్ లో పెట్టినటువంటి మెటీరియల్ చాలా పల్చగా తీయాలి. అప్పుడే మనకు సెక్షన్ కటింగ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి భాగాలు కానీ అన్ని కనిపిస్తాయి. సో తీసుకున్నటువంటి మెటీరియల్ ఎక్కడ పెట్టాలా? వాటర్ లో. ఇది వాష్ గ్లాస్ లో మనం దానికన్నా చాలా మందంగా రాకూడదు, మనకి చాలా పల్చగా ఈ లేయర్ మొత్తం బాగా పల్చగా తీయాలి. ఎలాగంటే చాలా సెక్షన్ కటింగ్ చేయాలి. సో తీసుకున్నటువంటి స్టెమ్ కటింగ్ ఏ విధంగా ఇక్కడ వాటర్ లో ఉంచాలి. సో వాటర్ లో ఉంచాలి. చూసుకోండి. రెండవది వాటరు ఇక్కడ తీసుకోవాలా. నెక్స్ట్ ఇది ఏం చెప్పానమ్మా మీకు అందరికి? సాప్రిన్. ఇప్పుడు సాప్రిన్ ఎన్ని డ్రాప్స్ చేయాలి? ఇది మినిమం మనము one one or two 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 వేస్తే ఎక్కువ అవుతుంది, వన్ డ్రాప్ చాలు.
ఇదిగో వన్ కలర్ మారింది కదా. సో దీన్ని మనం బ్రష్ తో స్టెయినింగ్ చేయాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి స్టెయినింగ్ మీన్ కలపాల. చూసుకోండి, ఇలా కలపే బ్రష్ ఉండాల, బ్రష్ తో ఇలాగా స్టెయినింగ్ చేయాల. ఇప్పుడు మనము కటింగ్ తీసాం కదా, సెక్షన్ కటింగ్ డ్రెస్సినా. సో దాన్ని ఏ విధంగా చూసుకోండి, ఏ విధంగా స్టెయినింగ్ చేయాలో చూసుకోండి. ఇదిగో పల్చగా ఉంది ఒకటి తీసాం కదా, ఈ పల్చగా ఉన్న దాన్ని ఇలా ఇక్కడ షిఫ్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ స్లైడ్ లో మనం స్లైడ్ తీసాం కదా, ఈ స్లైడ్ లో వెంటనే ఇక్కడ చూసుకోండి, అక్కడ అంటుకొని పోతుంది కదా, ఇక్కడ నెమ్మదిగా ఇదిగో వచ్చింది. సో ఇక్కడ వచ్చింది. అప్పుడు మనం ఇక్కడ చూస్తాం, ఎక్కడ చూడాలా, మైక్రోస్కోప్ లో చూడాలా. మనం తీసినటువంటి సెక్షన్ అదే అడ్డుకోత ఇక్కడ చూడాల. సో వచ్చింది, లైట్ గా ప్రెస్ చేయాలి. ఇది ఆరిన తర్వాత మనము మైక్రోస్కోప్ లో చూసినట్లయితే ప్రాక్టికల్ చేసినటువంటి ఆ డ్రెస్సిన స్టెమ్, ఇది ఫ్యామిలీ లిలియేసి ఫ్యామిలీ జాతికి చెందిన ఒక కాండాన్ని స్టెమ్ని మేము సెక్షన్ కటింగ్ చేస్తే ఈ రకంగా వచ్చిందండి. మా డిగ్రీ విద్యార్థులకు ఈ రోజు ప్రాక్టికల్ చక్కగా మరి ఏ విధంగా ఇది స్టెమ్ కటింగ్ చేయాలో మరి చక్కగా వివరించడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఈ విధంగా వచ్చింది. సో స్కోప్ లో కూడా తీసామండి. ఎంతో చక్కగా ఈ రోజు మా డిగ్రీ విద్యార్థులు ప్రాక్టికల్ చేయడం జరిగింది. సో ఇది మైక్రోస్కోప్ లోపల ఏ విధంగా వచ్చిందో మీకు ఆ చూపిస్తున్నా. తర్వాత బోరవియా స్టెమ్ ఏ విధంగా ఉంటుందో మీకు లైవ్ లో చూపిస్తున్నామండి. సో అవి ఇవి ఏ విధంగా కటింగ్ చేయాలో కూడా ఏ విధంగా శక్తి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎపిడెర్మిస్, తర్వాత కోటెక్స్, తర్వాత జైలము, ఆ తర్వాత కాంబియము, ఫ్లోయము, వాస్కులర్ బండిల్స్, ఇవన్నీ స్టెమ్ కటింగ్ ఏ విధంగా ఏ భాగాలకి ఏం సరఫరా అవుతున్నాయో, ఫ్లోయం అంటే ఏంటో, జైలం అంటే ఏంటో, ఎపిడెర్మిస్ అంటే ఏంటి, మరి ఏ విధంగా ఉంటుందో అనేది వివరించడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.